బీహార్ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఎన్డీయే కూటమి తమ ఎన్నికల మేనిఫెస్టో సంకల్ప పత్రాన్ని విడుదల చేసింది. పాట్నాలో జరిగిన కార్యక్రమంలో కేంద్ర మంత్రి జేపీ నడ్డా, సీఎం నితీష్ కుమార్, చిరాగ్ పాశ్వాన్ తదితరులు పాల్గొన్నారు. రాష్ట్రంలో కోటి ఉద్యోగాలు కల్పించడమే ప్రధాన హామీగా పేర్కొన్నారు. ప్రభుత్వ, ప్రైవేటు రంగాల్లో ఉద్యోగాలు సృష్టిస్తామని హామీ ఇచ్చారు. ప్రతి జిల్లాలో మెగా స్కిల్ సెంటర్ ఏర్పాటు చేస్తామని తెలిపారు. మహిళా సాధికారత, రైతుల సంక్షేమం, పేదల ఉపాధి అంశాలకు ప్రాధాన్యం ఇచ్చారు. బీహార్ను గ్లోబల్ స్కిల్లింగ్ హబ్గా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని ఎన్డీయే కూటమి ప్రకటించింది.